Hi, nenu mee srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను vijayawada దుర్గమ్మ గుడికి అతి చేరువలో ఉన్నటువంటి A P tourism Haritha hotel and berm పార్క్లో ఉన్నాను. ఇక్కడి నుంచే భవానీ ఐలాండ్ కూడా వెళ్తుంటారు. ఆ భవానీ ఐలాండ్ అలాగే నదిలో బోట్ అయితే మరో వీడియో చేస్తాను. ప్రస్తుతానికి ఈ వీడియో ఏంటి అంటే ఈ బెరం పార్క్లో ఎలాంటి ఫుడ్ దొరుకుతుంది, అలాగే ఇక్కడ haritha హోటల్స్లో ఎలాంటి రూమ్స్ ఎలా అవైలబుల్గా ఉన్నాయి, అలాగే వాటి కాస్ట్లు ఎంత, ఈరోజు ఈ వీడియోలో చూద్దాం రండి. ఈ haritha హోటల్కి ఎంట్రన్స్ అంటే ఈ బెరం పార్క్కి ఎంట్రన్స్ ఏంటి అంటే బయట ఒక టెన్ రూపీస్ టికెట్ ఉంటుందన్నమాట. ఆ టికెట్ తీసుకుని లోపలికి రావాల్సి ఉంటుంది. అంటే భవానీ ఐలాండ్కి వెళ్ళే వాళ్ళు కానీ, లేదా ఇక్కడ రూమ్స్ తీసుకున్న వాళ్ళు కానీ, లేకపోతే అవుటర్స్ కూడా ఇక్కడికి టిఫిన్స్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ చేయడానికి కూడా రావచ్చు. అంటే ఈ బెరం పార్క్ని ఎంజాయ్ చేస్తూ ఆ కృష్ణానది వ్యూని ఎంజాయ్ చేస్తూ ఇక్కడ టిఫిన్స్ తినే సౌలభ్యం కూడా ఉంది. ఒకవేళ ఇక్కడ రూమ్స్ తీసుకుంటే కనుక ఆ ప్యాకేజ్లోనే ఇక్కడ టిఫిన్స్ అలాగే ఫుడ్ అవైలబుల్గా ఆ ప్యాకేజెస్ కూడా ఉంటాయన్నమాట. ఎలాంటి సర్వీసెస్ ఉంటాయంటే ఇక్కడ అకామిడేషన్ ఉంటుంది, vegetarian and non vegetarian restaurant ఉంటుంది, అలాగే రెస్టారెంట్ అండ్ బార్ ఉంటుంది, కాన్ఫరెన్స్ హాల్ ఉంటుంది, open area lawns for events అంటే వెనక ఉండే ఓపెన్ ఏరియా కూడా ఎలాంటి ఈవెంట్స్ ఏదైనా జరిగినప్పుడు పెళ్ళిళ్ళు కానివ్వండి, ఎలాంటి ఫంక్షన్లు కానివ్వండి, ఎంత పెద్ద ఫంక్షన్ అయినా చాలా హ్యూజ్ స్పేస్ అయితే ఉంటుంది. ఆ స్పేస్ని కూడా వీళ్ళు రెంట్కి ఇస్తుంటారు. అంటే ఓపెన్ ఏరియా లాన్స్, అలాగే బోటింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. A P tourism Haritha Berm Park హోటల్లో బ్రేక్ఫాస్ట్ అయితే మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి టెన్ థర్టీ ఏఎం వరకు ఉంటుంది. అలాగే లంచ్ వచ్చి మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మూడున్నర వరకు అవైలబుల్గా ఉంటుంది. అలాగే ఈవినింగ్ స్నాక్స్, టీ, కాఫీ ఇట్లాంటివి కూడా అవైలబుల్గా ఉంటాయి. డిన్నర్ వచ్చి ఏడున్నర నుంచి పదిన్నర వరకు అయితే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. బ్రేక్ఫాస్ట్ వచ్చి seventy nine rupees, three limited items అయితే ప్రొవైడ్ చేస్తారు. Next breakfast one fifty nine ఒకటి ఉంది. ఇందులో ఏంటంటే అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్, మనం ఎంతైనా తినొచ్చు. వాటర్ బాటిల్ ఉంటుంది, కాఫీ, టీ కూడా ఈ ప్యాకేజ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అట్లాగే సౌత్ ఇండియన్ వెజ్ మీల్స్ వచ్చి వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్. అది కాకుండా veg, non veg, biryanis, snacks ఇలాంటివన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఫస్ట్ అయితే మనం అసలు బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం.
APTDC berm park హోటల్లో అదిరిపోయే బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చారు. రెండు రకాల చట్నీలు, మూడు రకాల టిఫిన్స్, అంటే దోశ, ఇడ్లీ, పొంగలు, ఈ వీటితో మన బ్రేక్ఫాస్ట్ అనమాట. అంటే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రతిరోజు ఇదే ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ మెనూ అంటే మనకి మారుతూ ఉంటుంది. అంటే ఇడ్లీ దోశ కామన్గా ఉన్నా కానీ మనకి ఈరోజు పొంగలిస్తే రేపు ఉప్మా, ఇంకొకటి వెరైటీ అట్లా మారుతూ ఉంటుంది అనమాట. చక్కగా టిఫిన్ అయితే మాత్రం మంచి నోరు ఊరించేటట్టే ఉంది. ఈ టిఫిన్ వచ్చి సెవెంటీ నైన్ రూపీస్ అనమాట. ఒకవేళ మనం ఇవే కొంచెం అన్లిమిటెడ్గా తినాలి అనుకుంటే వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్. అందులో ఏంటంటే ఇంకా మనకి వాటర్ బాటిల్ అని, టీ, కాఫీ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి అనమాట. అన్లిమిటెడ్ అయితే వన్ ఫిఫ్టీ నైన్. సరే, మనం కొంచెం కొంచెం టేస్ట్ అయితే చేద్దాం. దోశ నీట్గా చక్కగా టోపీలాగా చుట్టించారు. బట్ మనం కొంతసేపు దాన్ని అట్లా పక్కన పెట్టి, ఇడ్లీ చాలా మంచి సాఫ్ట్గా స్మూత్గా బాగుంది. ఆహా, అబ్బా, మంచి కారంగా కమ్మగా చట్నీ చాలా చాలా బాగుంది. ఏం చట్నీ? పుదీనా చట్నీ. బా, పుదీనా చట్నీ అద్భుతం, సూపర్. కొంచెం సాంబార్లో ముంచుకుందాం ఇడ్లీ. సాంబార్ కూడా చాలా బాగుందండి. పొంగలు, పొంగల్ విత్ చట్నీ సూపర్. ముఖ్యంగా vijayawada చాలామంది వచ్చేది ఏంటంటే దుర్గమ్మ దర్శనానికి వస్తుంటారు. అలాంటి వాళ్ళకి మాత్రం haritha hotels కానీ, ఈ haritha హోటల్లో ఉన్నటువంటి ఈ బ్రేక్ఫాస్ట్ ఆర్ లంచ్ కానీ చాలా బాగా ఉపయోగపడతాయి. చాలా మంచి టేస్ట్ ఉన్నాయి, చాలా హైజీన్గా పెడుతున్నారు ఫుడ్. సూపర్ అండి, టిఫిన్ చాలా బాగుంది.
మనకి ఏపీ టూరిజంలో ఇక్కడ నాలుగు వెరైటీ ఆఫ్ రూమ్స్ ఉన్నాయండి. వీక్ డేస్ టారిఫ్ ఉంటుంది, వీకెండ్స్ టారిఫ్ ఉంటుంది, standard, executive, deluxe and suite rooms ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకు ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయండి. ఎవరైనా ఆన్లైన్ బుక్ చేసుకొని రావచ్చు. ఆన్లైన్ చేసుకోకుండా ఇక్కడ వచ్చిన వారికి, వాకిన్ వచ్చిన వారికి కూడా అవైలబుల్ ఉంటే ఇక్కడ ఇచ్చేస్తామన్నమాట రూమ్స్ కూడా.
ఎట్లా టారిఫ్స్ ఎట్లా ఉండొచ్చండి? అంటే వీక్ డేస్లో ఎట్లా ఉంటుంది, వీకెండ్స్లో ఎట్లా ఉంటుంది?
ఒక టెన్ పర్సెంట్ వేరియేషన్ ఉంటుంది సార్ వీక్ డేస్కి వీకెండ్స్కి.
ఓకే అండి. అంటే ఇప్పుడు ఫోర్ టైప్స్ ఆఫ్ రూమ్స్ ఉంటాయి అంటున్నారు కదా, టారిఫ్స్ ఎట్లా ఒక్కొక్కటి?
ఎస్ అండి. ఒక స్టాండర్డ్ రూమ్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది, ఎగ్జిక్యూటివ్ రూమ్ వచ్చేసి త్రీ థౌజండ్ ఉంది, deluxe three thousand two hundred ఉంది, suite three thousand five hundred ఉందండి. రూమ్స్ తీసుకున్న వాళ్ళకి కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ అవైలబుల్ ఉంటుంది. తర్వాత ప్రతిరోజు కూడా veg and non veg, Indian, Chinese, South Indian food, అన్ని రకాల ఫుడ్లు ఇక్కడ అందుబాటులో ఉంటాయండి మనకి. అలాగే మనకి కాన్ఫరెన్స్ హాల్ ఉందండి, కాన్ఫరెన్స్ ఫెసిలిటీ ఉంది, కాన్ఫరెన్స్ చేసుకోవచ్చు మనము, ఇబ్బంది ఏం లేదు.
vijayawadaకి ఎవరు ఏ పని మీద వచ్చినా ముఖ్యంగా దుర్గగుడికి అతి చేరువలోనే ఈ berm పార్క్లో ఇక్కడ Ap Tourism వాళ్ళకి సంబంధించినటువంటి రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఫోర్ టైప్స్ ఆఫ్ రూమ్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి ఉంటాయి అనమాట. అంటే సూట్ రూమ్ అని కానీ, స్టాండర్డ్ అని కానీ, డీలక్స్ అని, సూపర్ డీలక్స్ అని, ఇట్లా ఫోర్ టైప్స్ ఆఫ్ రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కో టారిఫ్ ఉంటాయి. అంటే వీక్ డేస్లో అయితే ఒక టారిఫ్, ఫ్రైడే టు సండే అయితే ఇంకొక టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా అయితే ఛార్జ్ చేస్తారట. ఈ కాటేజెస్ అయితే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. ఇది సూట్ రూమ్. వెంటనే హాల్ ఉందన్నమాట. ఫస్ట్ అయితే హాలు, హాల్లో కూడా ఏసీ ఉంది, టీవీ కూడా ఉంది. చక్కగా ఒక టూ త్రీ చైర్స్ కూడా అరేంజ్ చేశారు. ఫ్యామిలీతో వచ్చినా లేకపోతే ఫ్రెండ్స్తో వచ్చినా, ఎవరైనా గెస్ట్స్ మనల్ని కలవడానికి వచ్చినా కూడా ఈ హాల్లో చాలా చక్కగా వ్యూ ఉంది. మంచి ప్రశాంతంగా ఏసీ కూడా ఉంది కాబట్టి చల్లగా ఉంది. సూట్ రూమ్లోనే మంచి బెడ్, అటైతే బాత్రూము అటు ఉంది, అటు ఒక వ్యూ ఉంది. ఇటైతే మనకి మెయిన్ ఎంట్రన్స్ వ్యూ ఉంటుంది. ఇదంతా కూడా అంటే కార్ పార్కింగు, ఇదంతా పచ్చని చెట్లు ఇవన్నీ. ఇటు వచ్చి మనకి కబోర్డ్స్ ఉన్నాయి, కబోర్డ్స్ ఇవన్నీ. దగ్గర చక్కటి మంచం, మళ్ళీ ఇక్కడ కూడా టీవీ ఉంది, ఇక్కడ కూడా ఏసీ ఉంది. ఇకపోతే అసలైన వ్యూ, రివర్ వ్యూ చూడాలంటే మనం ఇట్లా కర్టెన్స్ ఓపెన్ చేస్తే ఆ కృష్ణానది రివర్ వ్యూ, అటువైపు అంతా కూడా భవానీ ఐలాండ్ ఇదంతా ఉంటుంది. మనకి జస్ట్ ఇక్కడే కాదు, బాల్కనీలో కూడా వెళ్ళి ఆ వ్యూని అయితే ఎంజాయ్ చేయొచ్చు. మన సూట్ రూమ్లోంచి బయటకు వస్తే ఆ కృష్ణానది వ్యూ, పరవళ్ళు, ఈ పచ్చని ప్రకృతి, పక్షుల కిలకిల రావాలు ఇవన్నీ కూడా మనల్ని మంత్రముగ్ధుల్ని చేస్తాయి అన్నమాట. ఇదైతే సూట్ రూము. ఈ సూట్ రూమ్ వచ్చి నార్మల్ డేస్లో three thousand four hundred rupees అయితే ఛార్జ్ చేస్తారు. వీకెండ్స్లో అయితే మాత్రం ఇంకొక టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా ఛార్జ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ deluxe room, standard room, super luxury room, ఇట్లా ఫోర్ టైప్స్ ఆఫ్ రూమ్స్ అయితే ఈ berm పార్క్లో దుర్గమ్మ గుడికి అతి దగ్గరలో భవానీపురంలో అయితే అందుబాటులో ఉన్నాయన్నమాట. ఈ haritha berm park హోటల్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చూసాం కదా, మధ్యాహ్నం లంచ్ అన్నమాట. లంచ్లో అయితే మాత్రం నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మన దగ్గర టేబుల్ మీద కనిపించే ఫుడ్ చాలా తక్కువ అనమాట. అన్ని లార్జ్ వెరైటీస్ ఆఫ్ ఫుడ్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. వెజిటేరియన్ ఫుడ్ ఉంటుంది, నాన్ వెజిటేరియన్ ఫుడ్ ఉంటుంది. వెజిటేరియన్లో ముఖ్యంగా చెప్పాలి అంటే వెజ్ థాలీ అనమాట. ఇది అన్లిమిటెడ్గా ఇక్కడ సర్వ్ చేస్తారు. కేవలం వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు ఈ berm park హోటల్లో. చక్కగా ఇందులో మనకి ఒక పాయసం ఇస్తున్నారు, అలాగే ఒక పచ్చడి, రసం, సాంబారు, ఒక కూర, ఒక ఫ్రై, అట్లాగే ఒక పెరుగు, ఇట్లా మంచి చక్కగా ఒక బౌలులో ఒక రైస్ ఇవి ఇస్తున్నారు. కాకపోతే ఇంకా మనకి కావాలంటే ఇంకా కొంచెం సర్వ్ అయితే చేస్తారనమాట. ఇవి కాకుండా వెజిటేరియన్లో కూడా ఇది వచ్చి పన్నీర్ మెజెస్టిక్ అనమాట. ఈ పన్నీర్ మెజెస్టిక్ ఇట్లా వెజిటేరియన్లో different different varieties of starters కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఇది నాన్ వెజిటేరియన్ స్టార్టర్, ఇది లూజ్ ప్రాన్స్. చూస్తుంటే చక్కగా మంచి రొయ్యల్ని మంచి మసాలా అవన్నీ వేసి టాపింగ్ చేసి ఇచ్చారు. దొల్ల కూడా వేసినాయి, అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది. అది కాకుండా చికెన్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ చూసారా, చక్కగా మంచి దమ్ పీస్లు వేసి మంచి అద్భుతమైన దమ్ బిర్యానీ అయితే ఇక్కడ సర్వ్ చేస్తున్నారు. దీంతోపాటు అదిరిపోయే chicken fried rice, chicken fried rice కూడా ఇక్కడ చాలా స్పెషల్ అనుకుంటాను. చాలా నీట్గా డెకరేట్ చేసి అద్భుతంగా మంచి వేడివేడిగా తీసుకొచ్చారు ఈ chicken fried rice. Chicken fried రైస్కి అయితే ఒక షేర్వా లాంటిది, ఒక మన ఇదేంటిది ఉల్లి చట్నీ లాంటిది సర్వ్ చేస్తున్నారు అనమాట. అలాగే ఇది పన్నీర్ దాల్చా అనమాట. ఇది కూడా మనం హ్యాపీగా తినొచ్చు ఇట్లాంటి ఫుడ్. ఇవే కాదు, ఇక్కడ చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. మనకి ఏదైనా అంటే ఎక్కువ క్రౌడ్ వచ్చే టైంలో అయితే మాత్రం ఇంకా వెరైటీస్ అయితే చేపల పులుసు, రొయ్యలు, ఇగురు, ఇట్లాంటి మన ట్రెడిషనల్ ఫుడ్ ఉంటుంది కదా, ఆ ట్రెడిషనల్ ఫుడ్ కూడా ఇక్కడైతే సర్వ్ చేస్తారనమాట. సరే, మనం కూడా కొంచెం కొంచెం టేస్ట్ అయితే చేద్దాం. ఇది వెజ్ థాలీని అయితే కొంచెం పక్కన పెట్టి చికెన్ ఫ్రైడ్ రైస్ వేడివేడిగా ఉంది. చికెన్ ఫ్రైడ్ రైస్తో మనం కానిద్దాం అనమాట. Chicken fried rice chicken fried rice తినే ముందు కొంచెం మనం ఈ పన్నీర్ మెజెస్టిక్ అట్లాగే లూజ్ ప్రాన్స్ కొంచెం టేస్ట్ చేద్దాం. పన్నీర్ మెజెస్టిక్ అదిరిందబ్బా. Paneer majestic, loose prawn non వెజిటేరియన్లో అదిరిపోయే స్నాక్ ఐటమ్ ఇది, చాలా బాగుంది. చికెన్ ఫ్రైడ్ రైస్ క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ ఇస్తున్నారు. వేడివేడిగా ఉంది చికెన్ ఫ్రైడ్ రైస్. నిజంగా సూపర్ టేస్ట్ ఉందండి. నాకు జనరల్గా వెజ్ వెజ్ మీలే తినాలనిపించింది. వెజ్ మీల్ కూడా చాలా చూడ ముచ్చటగా మంచి మంచి కర్రీస్ ఇవన్నీ వేసి చాలా అద్భుతంగా ఉంది వెజ్ మీల్. బట్ వేడివేడిగా మనకి టెంప్టింగ్గా ఆ చికెన్ ఫ్రైడ్ రైస్ కనిపించింది, అందుకని చికెన్ ఫ్రైడ్ రైస్ లాగించేస్తున్నాం.
బాగుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి మధ్యాహ్నం లంచ్ వరకు అయితే టేస్ట్ చేశాను, చాలా అద్భుతంగా ఉంది. యాక్చువల్గా ఈవినింగ్ స్నాక్స్ ఉంటాయి, నైట్ అయితే డిన్నర్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఇక్కడ రూమ్స్ బుక్ చేసుకోవాలనుకుంటే ఆల్రెడీ ఇంతకుముందు అయితే మన మేనేజర్ గారు మాట్లాడారు. ఇక్కడ రూమ్స్ అయితే మాత్రం ఏపీటీడీసీకి చెందినటువంటి వెబ్సైట్లో ఇక్కడ రూమ్స్ బుక్ చేసుకోవచ్చు. అట్లాగే భవానీ ఐలాండ్లో కూడా రూమ్స్ ఉంటాయి, అక్కడ రూమ్స్ కూడా మన ఏపీటీడీసీ వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు అనమాట. అక్కడ కూడా రెస్టారెంట్ ఉంది. ఇక్కడ కూడా అంటే అటువైపుకి నదికి ఇటువైపు ఈ berm park restaurant, నదికి అటువైపు అయితే మనకి భవానీ ఐలాండ్ రెస్టారెంట్ కూడా ఉంటుందన్నమాట. ఫుడ్ అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంది, హైజీన్గా ఉంది, చూడడానికి కూడా మంచి కలర్ఫుల్గా ఉందన్నమాట. ఇది ఓవరాల్గా మన భవానీపురంలో ఉన్నటువంటి berm park haritha hotel కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.